ఈ నెల 22 నుండి కర్ణాటక రాష్ట్రంలో జరగనున్న జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనేందుకు మన జిల్లా క్రీడాకారులు ఎంపికయ్యారని పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఈ నెల 22వ తేదీ నుండి 30వ తేదీ వరకు కర్ణాటక రాష్ట్రంలోని దావణగిరి పట్టణంలో జరిగే National Sub Junior, Junior, Senior Equipped Power Lifting Men and Women పోటీల్లో పాల్గొనే ఆంధ్రప్రదేశ్ పవర్ లిఫ్టింగ్ టీంలో మన గుంటూరు జిల్లాకు చెందిన 12 మంది పవర్ లిఫ్టర్లు ఎంపికయ్యారని గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి షేక్ సంధాని సంయుక్తంగా తెలియజేశారు. ఈ పోటీలకు ఎంపికైన క్రీడాకారులను ఆంధ్రప్రదేశ్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు గంటా వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి Sakala Suryanarayana, South India Power Lifting Association organising secretary Sakala Koteswararao, Guntur జిల్లా Power Lifting Association vice chairman RN Vamsikrishna, కోశాధికారి గుమ్మడి వెంకటేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్లు Prasad, P Bhaskarrao, B Chandrika, joint సెక్రటరీలు ఘట్టమనేని సాయి రేవతి, ఎస్డి మస్తాన్వలి, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు G Malleswararao, P Sandeep, A Pavan Kumar, Sheikh Subhani, K Madhubabu క్రీడాకారులు, క్రీడా ప్రముఖులు అభినందించారని వారు తెలిపారు.
నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ సెక్రటరీని. జూన్ నెల 22 నుంచి 30 తేదీ వరకు కర్ణాటక రాష్ట్రంలోని దావన్గిరిలో sub junior, junior, senior power lifting championship జరుగుతుంది. ఈ పోటీలకు మన గుంటూరు జిల్లా నుంచి 12 మంది క్రీడాకారులు ఎన్నికయ్యారు. వీరిలో నలుగురు బాయ్స్, 8 మంది ఉమెన్స్ ఉన్నారు. ఈ కాంపిటీషన్ కర్ణాటక రాష్ట్రంలోని దావణగిరిలో జరుగుతుంది. మరి ఈ పోటీలకు మన గుంటూరు జిల్లా నుంచి తెనాలి, mangalagiri, గుంటూరు మరి పరిసర ప్రాంతాల నుంచి ఈ 12 మంది సెలెక్ట్ అయ్యారు. వీరందరూ ఈ కాంపిటీషన్లో బాగా పర్ఫార్మెన్స్ చేసి మంచి పథకాలు సాధించాలని నేను కోరుకుంటున్నాను. అలానే మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ ఎంతో ముందంజలో ఉంది. మరి గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సభ్యులందరూ ఎంతో కృషితో మన జిల్లాని ముందుకు తీసుకెళ్తున్నారు. మా జిల్లాని రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీ గారైన సకల సూర్యనారాయణ గారు, రాష్ట్ర ప్రెసిడెంట్ గారైన గంటా వెంకటేశ్వరరావు గారు, సౌత్ జోన్ సెక్రటరీ సకల కోటేశ్వరరావు గారు మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మన గుంటూరు జిల్లా ఎంతోమంది జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర స్థాయిలో ఎన్నో పథకాలు సాధిస్తున్నారు. ముందు ముందు వీళ్ళందరూ మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని నేను మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అందరి తరపు నుంచి.
నమస్కారం, నా పేరు కొమ్మాకుల విజయభాస్కర్రావు. నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడిని.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ పవర్ లిఫ్టింగ్ టీము జాతీయ స్థాయి పోటీలకి మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులు ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారి వివరాలు: ఉమెన్ సబ్ జూనియర్ పి అంజలి 69 కేజీల విభాగంలో, ఎస్ లిఖిత 76 కేజీల విభాగంలో, ఈఎల్ వినయశ్రీ 84 కేజీల విభాగంలో సబ్ జూనియర్లో ఎన్నికయ్యారు. అలాగే జూనియర్ విభాగంలో ఎం షానున్ 47 కేజీల విభాగంలో, ఎస్కే సాదియా అల్మాస్ 57 కేజీల విభాగంలో, ఎస్కే షబీనా 84 కేజీల విభాగంలో, అలాగే నాగం జ్ఞానదివ్య ప్లస్ 84 కేజీ విభాగంలో ఎన్నికయ్యారు. అలాగే సీనియర్ విభాగంలో బి చంద్రిక ప్లస్ 84 కేజీ విభాగంలో ఎంపికయ్యారు. అలాగే మెన్ విభాగంలో సబ్ జూనియర్లో టి మణిచంద్ 74 కేజీల విభాగంలో మరియు ఎస్ మనీశ్వర్ రామ్ 83 కేజీల విభాగంలో ఎన్నికయ్యారు. జూనియర్ విభాగంలో పి జమీల్ ఖాన్ 105 కేజీల విభాగంలో, అదే విభాగంలో డి పృథ్వీ కుమార్ 105 కేజీల విభాగంలో ఎన్నికయ్యారు. ముందుగా వీళ్ళందరికీ నా అభినందనలు. అలాగే ఈ పోటీల్లో మంచి ప్రతిభ కనబరిచి మన రాష్ట్రానికి, జిల్లాకి మంచి పతకాలు తీసుకురావాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈ పోటీల్లో ఈ ఆంధ్రప్రదేశ్ టీంకి కోచ్గా మన సెక్రటరీ గారు, గుంటూరు జిల్లా సెక్రటరీ గారు సందాని గారిని నియమించారు. అలాగే ఈ పోటీల్లో సందాని గారు రిఫరీగా కూడా వ్యవహరిస్తున్నారు. వారికి నా అభినందనలు. అలాగే మా రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ.